గ్రంథంలో మేము విన్నాము, విధేయులం అయ్యాము, మా ప్రభు మేము మీ క్షమాభిక్షను ఉపరించండి ఉపరించండి చాయ్ దేర సమాలం. ఈ విధంగా ఎన్నో విషయాలను వారు చెప్పడం జరిగింది. ముహమ్మద్ ప్రవక్త వితంతువులకు సహాయం చేసేవారు, అనాథలకు ఆదుకునేవారు, ఆపదలో ఉన్నవారిని వెతికి మరీ సహాయం చేసేవారు, అవసరార్థులకు అవసరం తెలుసుకొని వారి సహాయం చేసేవారు. గొప్ప నైతికత, గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తిగా ప్రజల గుర్తింపు పొందారు. శత్రువులు సైతం ఆయన నైతికత గురించి సాక్ష్యం ఇచ్చేవారు. అనేక దుర్గుణాలతో కూడినటువంటి, ఎల్లప్పుడూ రక్తపాతాన్ని సృష్టించుకునేటువంటి అరబ్బు జాతిని ఒక గొప్ప ఆదర్శ జాతిగా, సత్సమాజంగా ఎలా మార్చారు? ఆయన ఆందోళనను ఆయన ఆందోళనలు, ఉద్యమాలు చేపట్టలేదు. ఆయన ఉత్తమ నైతిక ప్రవర్తనతో ప్రజలలో దైవభీతి, పరలోక భీతి, నైతిక విలువలు జనింపజేసి ప్రజలలో మార్పు తీసుకువచ్చారు. దారి దోపిడీలు, మానభంగాలు, ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడేవారు చాలామంది ఆ రోజుల్లో. మరి వారంతా వాటినన్నింటినీ రూపుమాపి దాన ధర్మాలు చేసేవారిగా, దాడి దోపిడీ చేసేవారిని దాన ధర్మాలు చేసేవారిగా మార్చారు. కిరాతకంగా మానవ ప్రాణాలు తీసేవారిని మానవత్వానికి నిలుపుటద్దంగా మార్చారు. ఆయన గొప్ప విప్లవకారుడు, సమాజ సంస్కర్త. అరబ్బ అరబ్బు జాతిలో ఎంత గొప్ప మార్పు వచ్చిందంటే వారి గురించి అల్లా దివ్య గ్రంథంలో మేము విన్నాము, విధేయులం అయ్యాము, మా ప్రభు మేము నీ క్షమాభిక్షను అర్థిస్తున్నాము, కడకు మేము మరలి రావలసింది నీ వద్దకే అని అంటారు. అలాంటి మార్పు తీసుకువచ్చిన తర్వాత ఖురాన్లోని ఆజ్ఞ పూర్తి సమాజాన్ని సంపూర్ణ మద్యపాన నిషేధంగా మార్చేసింది. ఖురాన్లోని ఐదు తొంభై వాక్యం, ఓ విశ్వసించ ఓ విశ్వసించిన వారలారా, సారాయి, జూదం, బలిపీఠాలు, జోస్యం కోసం వాడే బాణాలు, ఇవన్నీ పరమ జుగు జుగుప్సాకరమైన విషయాలు, శైతాన్ చేష్టలు, కాబట్టి వాటికి దూరంగా ఉండండి అనే ఆజ్ఞ ప్రవక్త నోట వెలువడగానే మదీనా నగరంలో మద్యం ఏరులై పారింది. తాగుతున్న మద్యాన్ని బయటకు కక్కేశారు. ఆజ్ఞని విన్నాము, శిరస వహించాం. ఇలాంటి గొప్ప నైతిక మార్పు తీసుకువచ్చి సంపూర్ణ మద్య నిషేధాన్ని పాటించడం జరిగింది. సమాజంగా అరబ్బు జాతిని సంస్కరించారు ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. బానిసత్వం ఆ రోజుల్లో రోమ్, పర్షియా దేశాలలో బానిసలను జంతువుల కన్నా హీనంగా చూసేవారు. బలహీన తెగలు, బలహీన జాతులపై పోరాడి వారిని బానిసలుగా మార్చుకునేవారు. వారికి కడుపు నిండా ఆహారం ఇచ్చేవారు కాదు. రాత్రి సమయంలో పది నుండి యాభై వరకు బానిసలను ఓ చీకటి గదిలో ఎలుకలు, గండు చీమలతో, దుర్వాసనతో కొక్కే కుక్కేసేవారు. బానిసలను బంధించి వారిని హింసించి సంతోషించేవారు. అలాంటి వాతావరణంలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు. అబూజర్ గఫారీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు: మీ ఆధీనంలో ఉన్న బానిసలు మీకు సోదరులు. మీరు ఏం తింటున్నారో మీ సోదరులకు అదే తినిపించండి. మీరేం తొడుగుతున్నారో వారిని అదే తొడిగించండి. వారి బా వారి మీద పనిభారం ఎక్కువగా వేయకండి. వారితో వెట్టి చాకిరీ చేయించకండి. ఒకవేళ పనిభారం ఎక్కువగా ఉంటే వారికి సహాయపడండి. ఇలాంటి నైతిక విలువలతో కూడిన సందేశం అరబ్బు జాతిలో పెనుమార్పు తీసుకువచ్చింది. నైతిక విలువలతో కూడిన ఇలాంటి అనేక బోధనలు శాశ్వతంగా బానిసత్వపు సంకెళ్లను త్రుంచేశాయి. ఆడపిల్లల హత్యలు, లింగ వివక్ష సమూలంగా రూపుమాపాయి. మరి ఈ విధంగా మనము చూస్తున్నాం, మొహమ్మద్ ప్రవక్త జన్మించినటువంటి ఈ మాసంలో ఆయన గారు చూపినటువంటి బోధనలు దివ్య ఖురాన్ ఆధారంగా ప్రపంచ మానవాళికి అతని సందేశాన్ని చేరవేయడం జరిగింది. మరి ఆ శుభ సందర్భంలో ఈరోజు మేము కోరుట్ల పట్టణంలోని వాకర్స్కు ఫ్రూట్స్ పంపిణీ మరియు తేనీటి పంపిణీ కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ రోగులకు మరియు దవాఖానా ముందు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి చాలామంది మరి ఈ సందేశాన్ని విని వారు జీవితంలో ఆచరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మొహమ్మద్ ప్రవక్త గారు చూపినటువంటి సన్మార్గం సన్మార్గంలో నడుచుకుంటే దైవవాణి, దైవ గ్రంథమైనటువంటి ఖురాన్ యొక్క బోధనలను మనం పాటిస్తే నిజ జీవితంలో ఇహపర లోకంలో సఫలీకృతం అవుతాం. మన జీవితం విజయం జీవితము విజయ మార్గంలో ముందుకు సాగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి ఈ మేము పంపిణీ చేసినటువంటి పండ్లు ఫలాలను స్వీకరించినటువంటి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి కోరుట్ల జమాతే ఇస్లామీ హింద్ తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరియు సిటీ కేబుల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.